హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కమ్మనైన శనగపప్పు మిల్లిమేకర్ కూర అయితే చూద్దాము. ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న శనగపప్పును బాగా కడుక్కుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకుని 2 విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మనం 10 నిమిషాల ముందు నానబెట్టిన మిల్లి మేకర్ని శనగపప్పులో వేసేసుకుని కాస్త ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకుని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించేసుకుందాము. ఇలా ఉడికిన తర్వాత మనం పోపు అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక కాస్త ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసేసుకుని పోపు అయితే బాగా వేపేసుకుందాము. ఎల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. నా దగ్గర అయితే లేక నేనైతే స్కిప్ చేశాను, మీరైతే వేసుకోండి. పోపు వేగిపోతుంది కదా, ఈసారి అయితే మనం ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్న మిల్లి మేకరు శనగపప్పుని మిశ్రమాన్ని అయితే అందులో వేసుకుని కలిపేసుకుందాము. ఇది కలుపుకున్నాక మరో 2 నిమిషాలు అయితే గ్యాస్ మీద చిన్న మంట మీద ఉడికిస్తే శనగపప్పు మిల్లిమేకర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అయితే మనకు రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తామైతే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.